Praise the Lord. నేటి దిన వాగ్దానము: నూతన హృదయం మీకిచ్చెదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము. మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయము లక్ష్యపెట్టును. సమూయేలుతో ఇలా చెప్పాడు. అలాగే మత్తయి సువార్తలో, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది అని ప్రభువైన యేసు చెప్పాడు. అయితే నీ హృదయం ఆయనకు దూరంగా ఉందా? హృదయం ప్రేమకు చిహ్నం. సర్వశక్తుడు నివసించాలనుకునే మన హృదయం మరెంతో అతి పరిశుద్ధంగా ఉండాలి. గనుక నీ పూర్ణ హృదయంతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి. అలాగే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. హృదిని మార్చు దేవా, యథార్థమైనదిగా హృదిని మార్చు దేవా, నీవు అలా ఉండునట్లు నీవు మా కుమ్మరివి, మేము మంటిమి. మమ్మల్ని మలిచి రూపించమని ప్రార్థన చేయాలి. ప్రార్థన: నా దేవా, నా ప్రభువా, నాయందు శుద్ధ హృదయం కలగచేయము. నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము. నా హృదయంను అతి పరిశుద్ధంగా ఉంచి నిత్యము నీవు నాలో నివసించు. నా దేవా, నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.